కొన్ని సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. సంవత్సరాలు గడిచినప్పటికీ ఆ చిత్రాలకుండే క్రేజ్ మాత్రం తగ్గదు. అప్పట్లో థియేటర్లలో బ్లాక్ బస్టర్ హిట్స్ అయిన సినిమాలు వస్తే టీవీలకు అతుక్కుపోతుంటారు. అదేవిధంగా అనేక చిత్రాలు జనాల మనసులు గెలుచుకున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఓ చిత్రం దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా సినీ రంగాన్ని ఏలేస్తోంది. బాక్సాఫీస్ కింగ్ ఇదే అంటూ ఇప్పుడు మరోసారి తెరపైకి ఆ మూవీ పేరొచ్చింది. ఆ సినిమా మరేదో కాదు, చంద్రముఖి. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఆ మూవీ రికార్డు సృష్టించింది. ఎనిమిది వందల తొంభై రోజులు థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శించబడింది. రెండు వేల ఐదులో విడుదలైన ఈ మూవీ భారీ విజయాన్ని అందుకుంది. పి వాసు దర్శకత్వం వహించిన చంద్రముఖి అప్పట్లో సంచలన విజయం సాధించింది. మలయాళంలో మోహన్ లాల్ గారు, సురేష్ గోపి గారు, శోభనా గారు వంటి తారలు నటించిన మణిచిత్ర తాసుకి రీమేక్గా వచ్చిన మూవీ ఇది. ఇందులో నయనతార, జ్యోతిక, వడివేలు గారు, నాసర్ గారు, ప్రభు, వినీత్, సోను సూద్ ముఖ్య పాత్రలు పోషించారు. ఇందులో రజనీకాంత్ గారు హీరోగా నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ చిత్రాన్ని తెలుగులోనూ అదే పేరుతో విడుదల చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రానికి విద్యాసాగర్ అందించిన పాటలు సైతం సూపర్ హిట్ అయ్యాయి. రెండు వేల ఐదులో థియేటర్లలో విడుదలైన ఈ చిత్రానికి ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ లభించింది. అప్పట్లో వంద కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది. అలాగే చెన్నైలోని శాంతి థియేటర్లో ఈ చిత్రం ఎనిమిది వందల తొంభై రోజులు ప్రదర్శించబడింది.